Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మన సాయి భక్తులందరూ కూడా బాబాగారి కృప వల్ల సంతోషంగా జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు మనకు ఒక చక్కటి సందేశాన్ని అందించబోతున్నారు. ఆ సందేశం ఏంటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారు అని ఈ వీడియోలో మనం చూద్దాం. తల్లి, నేను పంపిన ఈ అదృష్టాన్ని నువ్వు కాదనకు. నువ్వు కోరింది నిన్ను వెతుక్కుంటూ వచ్చేలా చేస్తాను. ఒక్కసారి నీ సాయి పలుకులు ఆలకించి విను. నీ సంతోషం ఏంటో ఎప్పుడు అందుతుందో నీ చెవులారా నువ్వే వింటావు. బాబాగారి సందేశం చూడబోయే ముందు మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందున్నట్లయితే ఒక్కసారి శ్రీనివాసరాజు గురూజీకి కాంటాక్ట్ చేయండి. మీ సమస్యలు ఎలాంటివైనా సరే ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం అనేది గురువుగారు చూపిస్తారు. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో గురువుగారు జ్యోతిష్యం చెప్తారండి. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ శ్రీనివాసరాజు గురూజీ, కేరళ తాంత్రిక గురువుగారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, పెళ్లిలో ఉన్న సమస్యలైన, రియల్ ఎస్టేట్, విదేశీయానం, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, ఎలాంటి సమస్యలకైనా సరే హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ ఇరవై నాలుగు గంటల్లోనే మీకు చూపిస్తారు గురువుగారు. నమ్మకంతో గురువుగారికి ఒక్కసారి కాల్ చేశారంటే మీ సమస్య పరిష్కారం అవుతుంది. మీకు ఖచ్చితంగా నమ్మకం అనేది కుదురుతుంది. శ్రీనివాసరాజు గురూజీని కాంటాక్ట్ చేయవలసిన number nine triple six three zero six triple four. ఈ నంబర్కి కాంటాక్ట్ చేసి గురువుగారి దగ్గర మీ సమస్య పెట్టండి, పరిష్కారం అనేది తెలుసుకోండి. ఇక మన బాబాగారు మనకు అందిస్తున్న సందేశం, నువ్వు కోరుకున్నది నీ వెనుక వెతుక్కుంటూ వచ్చేలా చేస్తాను. ఒక్కసారి ఈ సాయి మాట విను. నువ్వే నాకు సాయిబాబా, సాయి తండ్రి ధన్యవాదాలు అని చెప్పుకుంటావు. ఈరోజు నీకు ఒక గొప్ప అదృష్టవంతమైన సందేశాన్ని ఇవ్వబోతున్నాను, నా బిడ్డలకు అందించబోతున్నాను. కాదు అనకుండా ఆ అదృష్టాన్ని అందుకోమ్మా. నీకు రాబోయే అదృష్టం ఏంటో తెలిసి అందుకున్న తర్వాత ఖచ్చితంగా ఈ బాబాని నువ్వు తలుచుకుంటావు. నీకు ఈ సందేశం ద్వారా ఏదైతే చెబుతున్నానో అది ఖచ్చితంగా జరిగే తీరుతుంది. ఆ అదృష్టం ఏంటంటే తల్లి, ఏ విధమైనటువంటి సందేశాన్నైనా ఈ సాయి తండ్రి నీకు అందిస్తున్నాను అంటే దానికి ఒక కారణం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఏ కారణం లేకుండా నీ బాబా ఏది చెప్పను కదా. కాబట్టి నువ్వు ఖచ్చితంగా విను. నువ్వు కోరింది, ఆశపడింది నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఇవన్నీ కూడా నేనే పంపించేవని నువ్వు అర్థం చేసుకో. నువ్వు పిలిచావు కదా బిడ్డ, కష్టంగా ఉంది బాబా, నా కష్టాన్ని తీర్చు అని. ఆ కష్టం తీర్చడానికి సప్త సముద్రాల అవతల ఉన్న నేనైనా సరే రావాల్సిందే, నా భక్తుల కోసం రావాల్సిందే.
ఎక్కడున్నా సరే ఆ ద్వారకామాయిలో ఉన్న నాకు ఖచ్చితంగా వినపడుతుంది. నా ద్వారకామాయి ముద్దు బిడ్డలందరికీ నేను ఎప్పుడు కూడా మంచి ఎదుగుదలనే చూపిస్తాను. ఈ విషయం చెప్పడానికే ఈరోజు నీ ముందుకు వచ్చాను. చూడమ్మా, ఎప్పుడైనా సరే ఓటమి ఎదురైతే ఓపికగా ఉండటం అలవాటు చేసుకో. గెలుపు ఎదురైతే ఆనందంగా స్వీకరించు. ఆ ఓటమిలో నువ్వు వెళ్ళే గెలుపు దారి అనేది చూస్తావు, ఖచ్చితంగా చూస్తావు. ఓటమి అనేది లేకుండా నేరుగా గెలుపు అనేది వచ్చేస్తే అందులో స్వారస్యమేముంది? దానికి నువ్వు అంత విలువ కూడా ఇవ్వకపోవచ్చు. అది ఓడి ఓడి వచ్చిన ఒక ఓటమి తర్వాత వచ్చిన గెలుపుకి గొప్ప విలువ. నువ్వు నీ మనసులో పడే ఆనందం అది చెప్పరానిది. అందుకే ఓటమిని ఎప్పుడు కూడా నిరుత్సాహపడకుండా ధైర్యంగా తర్వాత నా గెలుపే వస్తుంది అని ముందుకెళ్ళాలి. అంటే ఓటమిని చూసి భయపడవద్దు అని చెబుతున్నాను నీ తండ్రి. మంచివారిని అనుసరిస్తూ మంచి ఆలోచనలు చేస్తూ ఉంటే విజయం తానంతటా అదే చేరుతుందమ్మా. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకో. ఈ విషయాలన్నీ నీ చెవును పడేలా చేస్తున్నానంటే ఈ సాయికి నువ్వు పరమభక్తుడివి కదా. నువ్వు దిగులుగా ఉండి ఆలోచనలో ఉంటే నేను చూడగలనా చెప్పు? చూడలేను. చూడలేకే నీ సంతోషాన్ని నీకు అందించటానికి, నీ జీవితాన్ని నువ్వు ఆనందంగా గడపడానికి ఆ విషయాలు తెలపటానికే వచ్చాను. సంతోషంగా నీ జీవితాన్ని గడపటం నేర్చుకోవాలి. ఎందుకో తెలుసా? ప్రస్తుత పరిస్థితులు ఎలా పరిస్థితులు ఎలా ఉన్నా సరే, ఎలా అయినా ఉండనివ్వు, కానీ ఇక రాబోయే జీవితం, రాబోయే రోజులు సంతోషంగా ఉండే బాధ్యత నేను తీసుకుంటాను, నీ బాబా తీసుకుంటాను. ఈ బాబా రక్షణ నీకున్నంత వరకు ఏ బాబా బిడ్డకైనా సరే, ఎలాంటి కష్టమైనా ఎదురైనా సరే అది సునాయాసనంగా తీరిపోతుంది. నేననేది ఎప్పుడైతే నీకు దూరం అవుతుందో నీకు మనసు భారమవుతుంది కదా. అందుకే నా బిడ్డల కోసం నేను ఎప్పుడు కూడా దగ్గరే ఉంటాను. మొట్టమొదట కష్టాలు ఎదురవుతాయి ఈ సాయి బిడ్డలకు, కానిది అది నేను కాదని చెప్పను. కానీ ఆ కష్టాలను ఎదుర్కొని సామర్థ్యం అనేది నేను అందిస్తాను కదా, ఆ సామర్థ్యం నీలో తప్పకుండా ఉంటుంది. ఆ కష్టాలన్నీ దాటుకొని ఆ సామర్థ్యంతో నువ్వు గొప్ప జీవితాన్నే పొందుతావు. కష్టాలన్నిటినీ మర్చిపోయేంత ఆనందకరమైన జీవితాన్ని నువ్వు పొందుతావమ్మా. అవును, ఖచ్చితంగా పొందుతావు. ఇప్పటివరకు నీకు విధిరాసిన రాత నీ కష్టాలు, కానీ ఇక నుంచి ఈ సాయి భక్తులైన నీకు నేను బోధించిన సందేశాలు, నేను బోధించిన మాటలు, నీ బాబా అడుగుల్లో నువ్వు నడిచిన నడక అంతా కూడా నీకు పుణ్యాన్ని చేకూర్చింది. నీ సాయి తండ్రి ఏదైతే చెబుతాడో అది అలాగే నువ్వు పాటిస్తూ వచ్చావు. అదంతా నీకు పుణ్యం చేకూర్చి నీ జీవితం విధియే మార్చే గొప్ప జీవితం రాసింది బిడ్డ. ఇప్పటి వరకు విధిరాతకి పడ్డ కష్టం ఇక నుంచి దూరం అయిపోయింది.
నీకున్న కష్టాలను చూసే నువ్వు దూరంగా వెళ్ళవలసిన అవసరం లేదు. అలాంటి ఆలోచన కూడా అవసరం లేదు. అలాంటి అవసరం ఎప్పటికీ రాదు కూడా. నీ బాబా నీకు రానివ్వను కూడా. నీ ప్రతి సమస్యను తరిమికొట్టి నీకు మంచి జీవితాన్ని నేను ప్రసాదిస్తాను కదా. ఆ బాధ్యత పూర్తిగా నీ బాబాదే. నీ జీవితంలో ఉన్న సమస్యలు, చిక్కులు వాటినన్నిటి చూసి భయపడి ఎక్కడికో పోవాలి అని పారిపోయే ఆలోచన చేయవద్దు. నీ అన్ని ఇబ్బందుల్ని పరిష్కరించి నువ్వు కోరుకున్నవన్నీ నీ దగ్గరకు చేరుస్తానమ్మా. నీకు వచ్చినవన్నీ, ఆశపడ్డవన్నీ నీకు ఖచ్చితంగా అందిస్తాను. ఇదిగో ఇప్పుడు ఈ క్షణంలో నువ్వు పడుతున్న నీ మనసులోని బాధని దూరం చేసి నీకు అదృష్టకాలాన్ని అందించబోతున్నాను. అవునమ్మా, నీ బాబా ఖచ్చితంగా చేస్తాను తల్లి. నేను ఎందుకు పుట్టానో తెలియడం లేదు అని నువ్వు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. పుట్టాను కదా, ఎలాగోలాగా జీవించాలి అని నిరుత్సాహమైన జీవితం నీకు అవసరం లేదు. ఈ జీవితం భగవంతుడు ఇచ్చాడు, అదే నేను ఆహ్లాదంగా సంతోషంగా జీవించాలనే ఒక గర్వంగా ఉండు. అలాంటి నిరుత్సాహమైన ఆలోచనలు ఏవైనా ఉంటే నీ మనసులో ఇప్పుడే తుడిచిపడేసేయ్. జీవితం ఎంతో అద్భుతమైన తల్లి. అలాంటి నీ జీవితాన్ని ఎంతో సంతోషంగా జీవించాలి. నీ కోరిక వెంటనే తీరకపోతే ఆ కోరిక వలన నీకు ఆపద వస్తుందని గుర్తుపెట్టుకో. ఆ ఆపద వచ్చేది నీ బాబా ఇవ్వడని నువ్వు గుర్తుపెట్టుకో. లేకపోతే ఆ కోరిక నేను తీర్చకుండా ఉంటానా? కాదు, నీకు కష్టం కలిగిస్తుంది, నీకు ఆపద కలిగిస్తుంది అన్నది నీ బాబా ఇస్తానా? ఇవ్వను. ఎన్ని సందేశాలు, ఎన్ని వాకులు, ఎన్ని బాబా నీకు అందిస్తున్నా, ఇన్ని దారులు నీకు చూపుతూ ఉన్నాను. మరి నీపై నేను బాధ్యత లేకుండా ఉంటానా చెప్పు? ఇదంతా చూస్తున్నావు కదా, నీపై నేను బాధ్యతగానే ఉన్నాను. కానీ నువ్వు అప్పుడప్పుడు ఈ సాయి తండ్రి పైన కొంచెం కోపంగా ఉన్నావు. ఆ కోపం వల్ల నీకు నీ బాబా మీద ప్రేమ తగ్గిందని చెప్పను, నమ్మకం తగ్గింది. కానీ నేను చెప్పేది ఏంటంటే ఆ నమ్మకాన్ని ఎప్పుడూ కోల్పోవద్దు. ఆ నమ్మకాన్ని నువ్వు ఖచ్చితంగా కొద్ది రోజుల్లో పొందుతావు. చెప్పాను కదా, నీకు నీ బాబా ద్వారకామాయి నుంచే ఈ యొక్క సందేశం అందిస్తున్నానని. ఖచ్చితంగా నీ ఇబ్బందులు తొలగిపోయి అదృష్టం అనేది నీ ముందు తాండవం చేస్తుంది. అది నీ కళ్ళారా నువ్వే చూస్తావు. నా బాబా చెప్పింది నిజమే అని నమ్ముతావు. ఈ సాయి తండ్రి మనసులో తలుచుకుని ఒక్కసారి నమస్కారం చేసుకుంటావు. నీకు అంతకు మించి ఏదైనా సరే క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న అర్ధరాత్రి వేళ సహాయం కోరినా నువ్వు ఏం చేయాలో తోచక నిరుత్సాహ పరిస్థితుల్లో ఉన్నప్పుడు నీ బాబాని ఒక్కసారి స్మరించుకో. ఏదో ఒక రూపంలో నీకు ఆ యొక్క ప్రాబ్లం అనేది నేను ఖచ్చితంగా సాల్వ్ చేస్తాను. నీ ఆ ఇబ్బందిని తొలగిస్తాను. ఎంత కఠినమైనదైనా సరే నీకు దారి లేకుండా ఉండదు. ఖచ్చితంగా దారిని నేను బాట వేస్తాను బిడ్డ. ఆ బాటలో నువ్వు నడుచుకుంటూ వెళ్ళు. దీన్ని బట్టి నీ బాబా ఎప్పుడూ నీకు అండగా ఉన్నాను, దగ్గరగా ఉన్నానని తెలుస్తూ ఉందా లేదా?
ఇక నువ్వు జీవితంలో జీవించాలి అన్నా, నీ జీవితంలో ఆనందంగా ఉండాలి అన్నా నీ ఒక్కనివే కాదు కదా, నీ చుట్టూ ఉన్నవాళ్ళు, నీ కుటుంబ సభ్యులు, నీ స్నేహితులు అందరూ కావాలి. కాబట్టి ఎలాగైనా ద్వేషించాలని సంకల్పించుకొని అందరినీ కూడా దూరం పెట్టవద్దు. నెలవంక లాంటి మనిషిలో కూడా వెయ్యి లోపాలుంటాయి. కానీ ఆ లోపాలను సరిచేసుకోవాలి. ఆ లోపాలను ఇతరుల దగ్గర ఉంటే మన్నించాలి. ఎలాగైనా ప్రేమించాలని సంకల్పించుకుంటే వెయ్యి వంకలున్నా సరే మనిషి నెలవంకల అందంగా కనిపిస్తారు. ఆ అందమైన నీ స్నేహాన్ని వదులుకోవద్దు. బిడ్డ, నువ్వు చేస్తున్న ఒక తప్పు కూడా నీకు చెప్పాలనుకుంటున్నాను. నువ్వు సంపాదన ధ్యాసలో పడి నీ యొక్క చిన్న చిన్న సంతోషాలను కోల్పోతున్నావు. ఆ తర్వాత ఎంత పెట్టి కొందామన్నా కూడా ఆ కోల్పోయిన సంతోషాలని, సమయాన్ని పొందగలవా? పొందలేవు. కాబట్టి జీవితం చాలా చిన్నది. ఎప్పటి సంతోషాన్ని అప్పుడే అనుభవించు. రేపటికి వాయిదా వేసేదానికి అది కాలం కలిసిపోయే ఒక సంతోషం అనేది తిరిగి రానిది. జీవితాన్ని గొప్పగా ఊహించుకుంటూ బతికేవారి కంటే కూడా ఆ జీవితాన్ని గొప్పగా మార్చుకుని జీవిస్తూ ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. అలాంటి సంతోషమైన జీవితాన్ని ఆనందంగా గడపకుండా దుఃఖానికో ఆలోచనలకో ఇలా ఎప్పుడు కూడా వదిలిపెట్టవద్దు. ఇక నువ్వు సమాజంలో ఎన్నో అవమానాలు పడ్డావు కదా, నువ్వు అనుకున్న లక్ష్యం సాధించే పట్టుదల పుట్టాలి. ఎవరైతే నిన్ను ఎగతాళి చేశారో వారు నీ కోసం ఎదురు చూసేలా ఉన్న శిఖరాలకు ఎందే మార్గాన్ని పుట్టాలి. అందనంత ఎత్తుకు ఎదగాలి. అందరూ శభాష్ అనేలా జీవించాలి. అది అది కదా అసలైన గెలుపు. ఇక ఎలాంటి విషయాన్ని కూడా నువ్వు దూరం పెట్టు. నీ యొక్క ఆనందాన్ని మాత్రం నువ్వు ఆస్వాదించు. నలుగురితో మంచిగా ఉండు. నీ యొక్క జీవితమే మారిపోయే అదృష్టాన్ని నేను పంపిస్తాను కదా. నీ తలరాతనే మార్చే ఒక మంచి మాట ఈరోజు చెప్పాను కదా. నీ బాబా మాటలు మనసు పెట్టి విన్నావు కదా. ఇక నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. నిశ్చింతగా, ఇక ఎలాంటి అనుమానము లేకుండా ప్రశాంతంగా నిద్రించు. నీ బాబా ఈ రోజు నుంచి నీకు అదృష్టపు రేఖను రాశానమ్మా. అదృష్టంతో నీకు సంతోషమయం నీ జీవితాన్ని చేస్తాను. కాబట్టి నీ బాబా ఆశీర్వాదం ఇప్పుడే అందుకో తల్లి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.